నాగలోకం భూమికి అడుగు భాగంలో ఈ లోకం ఉండేదని, అక్కడ అనేక రకాలైనటువంటి నాగుపాములు ఉంటాయని, వాటన్నిటికీ నాగరాజు అని వీటికి సంబంధించి ఎన్నో కథలు విన్నాము, సినిమాల్లో చూశాము, కొంతమంది పెద్దలు చెప్పగా తెలుసుకున్నాము. ఇప్పుడు ఈ లోకం లేదు, అంతరించిపోయింది అని కూడా విన్నాము. ఆ లోకానికి సంబంధించిన ఆధారాలు ఏమైనా ఉన్నాయా అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. నాగలోకంలో అనేక లక్షల పాములు ఉండేవట. వాటిలో శేషనాగు, వాసుకి ముఖ్యమైనవి. ఇప్పటికీ ఆ లోకంలో వీటి గుర్తులు అలానే ఉన్నాయట. ఈ నాగలోకం యొక్క జాడలు మన భారతదేశంలో ఉన్నాయి. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఫితోర్గఢ్ జిల్లాకి 80 కిలోమీటర్ల దూరంలో పాతాళ భువనేశ్వర్ గుహలు వస్తాయి. ఈ గుహలు అప్పటి నాగలోకానికి సాక్ష్యాలు. ఈ గుహలే కొన్ని లక్షల సంవత్సరాల క్రితం నాగలోకమని అక్కడి ప్రజలు నమ్ముతున్నారు. భూమి ఉపరితలం నుంచి దాదాపు 80 కిలోమీటర్ల లోతులో ఈ గుహలు ఉంటాయి. ఈ గుహ లోపల అప్పటి దేవతలు, రాక్షసులు క్షీరసాగర మదనం చేయడానికి ఉపయోగించిన వాసుకి జాడలు ఇప్పటికీ కనిపిస్తున్నాయి. ఈ గుహ లోపలికి ప్రవేశించడం అంత తేలికైన విషయం కాదు. గుహ లోపల ఒక చిన్న ద్వారం ఉంటుంది. ఆ ద్వారంలోకి ప్రవేశించి పక్కనే ఉన్న గొలుసులు పట్టుకొని లోపలికి వెళ్ళాలి. ఇక్కడ పరీక్షిత్ మహారాజు కుమారుడు జనమేజయుడు తన తండ్రి పాముకాటుతో చనిపోయాడు అనే విషయం తెలిసి సర్పయాగం చేసి అక్కడ ఉన్న పాములు అన్నిటినీ నాశనం చేశాడు. ఈ గుహలలో ఇప్పటికీ జనమేజయుడు చేసిన మహాసర్పయాగం తాలూకు గుండం కనిపిస్తుందట. ఈ ఘటన జరగక ముందు వరకు ఆ ప్రదేశంలో ఇచ్ఛాదారి నాగుపాములు ఉండేవట. ఇచ్ఛాదారి అంటే పాములు వారికి కావాల్సిన రూపాన్ని పొంది తర్వాత మళ్ళీ కావాలన్నప్పుడు వారి అసలు రూపాన్ని పొందగలుగుతాయి. వీటిని ఇచ్ఛాదారం పాములు అంటారు. అంతేకాదు, ఇక్కడి నాగుపాములు శివలింగాన్ని పూజించేవి. అంతేకాకుండా వాసుకి సర్పం స్వయంగా శివలింగానికి అభిషేకం చేసి పూజలు చేసేది. దానికి గుర్తుగా ఇప్పటికే అక్కడ ఒక శివలింగం కనిపిస్తూ ఉంటుంది. ఈ గుహల గురించి అనేక పురాణాలలో చెప్పబడింది. ముఖ్యంగా స్కంద పురాణంలో మానస పర్వంలో వీటి గురించి బాగా వివరించారు. వీటిని బట్టి నాగలోకం ఇక్కడే ఉండేది అని చెబుతారు. త్రేతాయుగంలో సూర్యవంశరాజు రితిపర్ణ మొదటిసారిగా ఈ గుహలను కనుగొన్నారు. పాండవులు తమ అవతార సమాప్తి చేసి ముందు ఈ గుహలో ధ్యానం చేసినట్టు మహాభారతంలో చెప్పబడింది. కలియుగంలో కూడా చాలామంది ఈ గుహను దర్శించారు. ఆది శంకరాచార్యుల వారు ఈ గుహలను దర్శించి లోపల పరమేశ్వరుని పూజ చేశారని అక్కడి పెద్దవారు చెప్పేవారని అక్కడి ప్రజలు అంటున్నారు. వాటికి కూడా కొన్ని సాక్ష్యాలు ఉన్నాయి. ఈ గుహ లోపల నుంచి నేరుగా సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు కొలువై ఉన్న kailash ఆనికి మార్గం ఉంది అని కూడా చెబుతారు. దీని మీద పురావస్తు శాఖ వారు అనేక రకాలైన పరిశోధనలు కూడా చేశారు. ఇలా ఈ గుహలకు ఎంతో ప్రత్యేకత ఉంది.